నమస్తే అండి, నేను doctor Sharada, director LBR Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యము అనేది చాలా కామన్ ప్రావర్బ్ అండి. అంటే ఆరోగ్యానికి మించిన సంపద లేదు. అండ్ ఇంకోటి ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉందండి, mouth is the gateway to the body. అంటే మన శరీరానికి మన నోరు ప్రవేశ ద్వారం అనమాట. నోట్లో ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, బాడీ అంతా ఇన్ఫెక్ట్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మన జీర్ణానికి సంబంధించి ఏదైతే జీర్ణ ప్రక్రియ ఉంటుందో అది నోట్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. సో నోట్లో కనుక జీర్ణ ప్రక్రియ స్టార్ట్ కాలేదనుకోండి, అంటే ప్రాపర్గా నమిలి తినలేదనుకోండి, ఓవరాల్ ఆ ప్రక్రియ అనేది ఎఫెక్ట్ అవుతుంది అండ్ అది వేరే ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. సో ఈరోజు మనతో రామ్మూర్తి గారు ఉన్నారండి. తను 49 years old and తను బెంగళూరు నుండి వచ్చారనమాట. సో రామ్మూర్తి గారిని అడిగి తెలుసుకుందామండి, యాక్చువల్ ప్రాబ్లం ఏంటి, ఎందుకు డిలే చేశారు ఇంతవరకు. అంటే యాక్చువల్ తన టీత్ అన్ని బాగా ఎఫెక్ట్ అయ్యాయి, బాగా కదులుతున్నాయి. సో ఎందుకు ఇంత డిలే చేశారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి రామ్మూర్తి గారు, చెప్పండి సార్.
నమస్తే మేడం.
ఫస్ట్ చాలామందికి డౌట్ వచ్చేది ఏంటంటే, మీరు బెంగళూరు నుండి అంటున్నారు కానీ తెలుగు అంటే నేను ఇంతకుముందు నా కాన్వర్జేషన్లో ఏంటంటే తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు.
అవును.
సో మీకు తెలుగు అంత బాగా మాట్లాడుతున్నారు, బెంగళూరులో మీరు సెటిల్ అయ్యారా లేకపోతే ఏంటండి?
లేదు మేడం, మాది యాక్చువల్లో మాది బార్డర్ అన్నమాట.
ఓకే
మాది కుప్పము, చిత్తూరు డిస్టిక్, కర్ణాటక బార్డర్ ఉంటుంది మనకి.
ఓకే, అచ్చా,
అందువల్ల మనకి కన్నడను వస్తుంది, హిందీని వస్తుంది, ఇట్లా తమిళ వస్తుంది, తెలుగు వస్తుంది.
ఓ
అనేది తొందర లేదు కాబట్టి చిత్తూరు డిస్టిక్ మనము అచ్చు తెలుగే చదివింది, మనం తెలుగు కాబట్టి తెలుగు చేస్తాం.
అచ్చా.
ఇకపోతే ఇక నా సమస్యకు వచ్చినట్లయితే నాకు పాస్ట్ 2 years నుంచి ఈ దవడ పళ్ళు ఎక్కువ నొప్పిస్తూ ఉంది. డెంటిస్ట్ పోతే ఆమె మేడం గారు ఏం చెప్పినారంటే దాన్ని తీయించేయండి, తీయించిన తర్వాత మళ్ళా ఏం తొందర ఏముంటుంది నీకు, ఈ లాస్ట్ కార్నరే కదా అడ్జస్ట్ అవుతుంది అన్నారు.
అంటే పెట్టాల్సిన అవసరం లేదన్నారా?
పెట్టాల్సిన అవసరం లేదు, ఒక్కటి లాస్ట్ కార్నరే కదా.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మనము అంగడిలో పోయి టాబ్లెట్ తీసుకుంటాం కదా, ఆ టైప్ అన్నమాట డాక్టరు.
ఓకే,
పోతే ఉపశమనం కలిగించి పంపించారనమాట.
అచ్చా.
మళ్ళీ సరే ఇట్లా కాదు అని చెప్పేసి ఉంటే ఏమైంది, నాకు కింద పళ్ళు పై పళ్ళు అంతా కదులుతూ ఉంది అనమాట. కదులుతా ఇంకో డెంటిస్ట్ని అక్కడే కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, లేదబ్బా నీకు ఇది నీకు కింద రూట్ కెనాల్ చేయాలి, మీకు రూట్ కెనాల్ చేయాలి,
అంటే కదిలే పళ్ళకి రూట్ కెనాల్ చేస్తా అన్నారండి?
దాన్ని తీసేసి మీకు పళ్ళు పెట్టాలంటే రూట్ కెనాల్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ బోను మీకు ఇబ్బందిగా ఉంటుంది, ఇంకెక్కడో బోన్ తీయాలో ఎక్కడో పెట్టాలో దానికి ఒక ప్రాసెస్ ఎక్కువైతుంది మీకు.
అచ్చా, అంటే బోన్ గ్రాఫ్టింగ్ చేయాల్సి వస్తుంది అన్నారు. సో ఎముక సరిగ్గా లేదు ఇంప్లాంట్స్ పెట్టడానికి కాబట్టి వేరే దగ్గర నుండి ఎముక తెచ్చి ఇక్కడ ఎముక అమర్చి ఆ తర్వాత ఇంప్లాంట్స్ పెడతా అన్నారు.
అవును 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 అవును.
ఓకే,
అందువల్ల నేను సరే ఇదంతా ప్రాసెస్ ఎక్కువైతుంది అని చెప్పి యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. సరే సారు వీడియో మీ వీడియో చూసినాను, సరే ఇది 7 డేస్లోనే వీళ్ళు ఫిక్స్డ్ బల్ పెడతారు ఫుల్ మౌత్ ఇంప్లాంటేషన్ అనే ఉద్దేశంతో సరే అనేక వీడియోలు చూస్తూ సారు ఇంతకుముందు అనేక మంది చేసి ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పేసి ఇక్కడికి లాస్ట్ మంత్ ఒకసారి కన్సల్ట్ చేసినాను వచ్చి.
అదేనా, అంటే డిలేడ్ లోడింగ్ పద్ధతిలో అంటే నెలల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి.
అవును అవును
ఇంప్లాంట్స్ పెట్టిన వెంటనే వారం తిరిగే లోపల ఫిక్స్డ్ పర్మనెంట్ టీత్ మనం అమర్చొచ్చు అండ్ దాంతో ఇబ్బంది కూడా ఉండదు.
అవును.
అండ్ ఇంకోటి, ఇన్ని రోజులు ఎందుకు డిలే చేశారండి మరి? యాక్చువల్
ఆర్థిక ఇబ్బందులు మేడం, యాక్చువల్లీ నేను డైలీ వేజెస్ అనమాట, డైలీ పని చేస్తూ ఉంటాను, డైలీ ఐరన్ పని చేస్తూ ఉంటాను, ఐరనింగ్ చేస్తూ ఉంటాం.
ఏం పని చేస్తారండి మీరు? అచ్చా, ఓకే ఓకే, అదే.
అది పీస్ వర్క్ అనమాట. ఎందుకంటే మనం ఓనర్ కాదు, పీస్ వర్క్ కాబట్టి ఆయన ఏమి ఇస్తారో మనం తీసుకోవాలి. మనం
అచ్చా, ఓకే. అంటే మీకు ఓన్గా లేదు, మీరు వేరే దగ్గర వర్క్ చేస్తారు.
ఓన్గా లేదు, వేరే దగ్గర వర్క్ చేస్తున్నాము. ఆ వర్క్ చేసే దాంతోనే ఏం చేసింది, పిల్లలు ఎడ్యుకేషన్ చూడాల్సి ఉంటుంది.
ఓకే, అచ్చా.
ఇంకా ఇంటి బాడీకి మనకు ఓన్ ఏం లేదు అక్కడ, మనకి బాడీ కట్టుకోవాలా. ఇందువల్ల సరే ఇది కొంచెం డిలే చేద్దాము అనే ఉద్దేశంతో ఆరోగ్యము ఇబ్బంది చేసుకున్నాను.
అండ్ ఇంకోటి ఇక్కడ కోర్స్ గురించి కనుక్కొని
అవును అవును సార్ మనకు ఆల్రెడీ వచ్చి లాస్ట్ మంత్ వస్తే, అమ్మా నీకు ఈ మంత్ 31 1 నవంబర్కి కోర్స్ ఉంది, నీకు నీ ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటున్నావు కాబట్టి నీకు తగ్గించి నీ యొక్క పరిధిలోనే నేను నీకు ఇంప్లాంట్స్ పెట్టిస్తాము అని చెప్పినారు సార్.
అంటే అదే అంటే మీ ఫైనాన్షియల్ కండిషన్కి అనుగుణంగా మనం కోర్సులో చేస్తున్నాం కాబట్టి తక్కువ ఖర్చులో అవుతుందని. సో అందుకని రామ్మూర్తి గారు కోర్సులో చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించడం జరిగిందండి. సో ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఏంటో నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఓపెన్ చేయండి రామ్మూర్తి గారు. సో యాక్చువల్లీ రామ్మూర్తి గారి టీత్ చాలా లూజ్ అయిపోయాయండి. ఇక్కడ మీరు చూస్తే ఇదండి, ఇది ప్రజెంట్ కండిషన్ అండి. ఈ టీత్ అన్నీ కదిలిపోయాయి. కొంచెం తెరవండి, కొంచెం తెరవండి, వెరీ గుడ్. సో ఇవన్నీ కదిలిపోయి ఆల్మోస్ట్ ఊడిపోయే స్టేజ్లో ఉన్నాయండి. అండ్ చిగుర్లలో కూడా చాలా వాపు ఉందండి, ఇన్ఫెక్షన్ ఉంది. కొంచెం తెరవండి రామ్మూర్తి గారు మీరు. అన్ని టీత్ కండిషన్ ఆనండి, ఆనండి, ఇదండి అన్నీ బాగా లూజ్ అయిపోయాయండి. సో ఈ లూజ్ టీత్ని తీసేసి మనం ఇప్పుడు ఇంప్లాంట్స్ పెట్టబోతున్నాం. క్లోజ్ చేయండి మీరు, పళ్ళు కొరకండి, తెరవండి, కొరకండి. ఇక్కడ గమ్స్ చూడండి ఎంత రెడ్ అయిపోయాయి చూడండి ఇన్ఫెక్షన్ తోటి, అంత చీమ్ పట్టింది ఇది. ఆనండి, క్లోజ్ చేయండి, open, close, open, close, close చేయండి, తెరవండి. సో ఈరోజు ఈ టీత్ అన్ని తీసేసి ALL ON 6 పద్ధతిలో మనం పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెడుతున్నామండి. అండ్ ఒక 2 to 3 trials తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అంత ప్రాపర్గా ఉందా లేదా, చూడ్డానికి బాగుందా అండ్ ఫిట్టింగ్ ఎలా ఉంది లోపల అన్నీ చూసుకొని 1 వీక్ లోపల టీత్ ఫిక్స్ చేస్తాము. Welcome back అండి. మీకు రామ్మూర్తి గారి బిఫోర్ కండిషన్ గుర్తుంది కదండి, టీత్ అన్ని బాగా లూజ్ అయిపోయి బాగా డ్యామేజ్ అయ్యాయి. సో జనరల్గా ఇలా లూజ్ అయ్యాయి, అంత లూజ్ అయ్యాయి అంటే దాని అర్థం ఏంటంటే పన్నుని పట్టుకుని ఎముకంతా అరిగిపోతేనే, అంత డ్యామేజ్ అయిపోతేనే టీత్ అంతా లూజ్ అవుతాయి అనమాట. సో ఆ దవడ ఎముక బాగా ఎఫెక్ట్ అయినా కానీ తనకు జైగోమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టాల్సిన అవసరం పడలేదండి. జైగోమా అంటే చీక్ బోన్ ఇంప్లాంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. రెగ్యులర్ ఇంప్లాంట్స్ పెట్టి మనము 1 వీక్లో ఫిక్స్ టీత్ ఇవ్వడం జరిగింది. సో రామ్మూర్తి గారి ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది అండ్ ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి రామ్మూర్తి గారు, ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించుకున్నారు కదా మీరు, ఎలా ఉంది మీకు ఇప్పుడు?
ఎప్పుడైతే బాగుంది మేడం. ఎందుకంటే ఈ కోరిక అనేది 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను.
టీత్ పెట్టించుకోవాలని 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
అవును అవును.
ఓకే.
కారణం ఏమంటే కొన్ని ఆర్థిక ఇబ్బందుల వలన చేసుకోలేకపోయినాము. అంతేకాకుండా అనేక ప్లేసుల్లో దీని గురించి సెర్చ్ చేసి ఎక్కడ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఈ నొప్పి అనేది ఒక భయం అన్నమాట. ఈ భయము అనే దెయ్యం వల్ల ఇన్ని రోజులు పోస్ట్ పోన్ కూడా అయింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా కొన్ని ఈ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మనము బెంగళూరులో ఒక 4-5 తెలిసినటువంటి సంస్థలు, ఈ డెంటల్ సంస్థల్ని విచారించినప్పుడు వాళ్ళు ఏం చెప్పినారంటే మనకి, బాబు పళ్ళంతా తీసేయాలి, కాకపోతే కింద బోన్ ఉంది, ఆ బోను సర్జరీ చేసి వేరే తీసి పెట్టి తర్వాత ఒక 3 months time అవుతుంది మీకు.
బోన్ గ్రాఫ్టింగ్ చేయాలన్నారు మీకు, వేరే దగ్గర నుండి ఎముక తెచ్చి అక్కడ పెట్టి తర్వాత 3 months ఆగి అప్పుడు ఇంప్లాంట్స్ పెడతామన్నారండి.
అవును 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 అప్పుడు పెడతామన్నారు.
ఓకే.
ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది మీకు, టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నారు. సరే ఇట్లా సెర్చ్ చేస్తా, సెర్చ్ చేస్తా యూట్యూబ్లో చూస్తూ ఉంటే మేడం గారి వీడియో కనపడింది. అంతేకాకుండా ఫేస్బుక్లో సారు ఫేస్బుక్లో ఎక్కువ ఉండడం వల్ల ఆయన ఏమి చేసినాడు, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, దీంతో ఎలాంటి అనుభవం ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకునేసి ఇంకో డాక్టర్ నెల్లూరులో ఒక ఆయన మనకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు డెంటల్ డాక్టరే, ఆయనకి దిలీప్ కుమార్ అని చెప్పేసి ఆయనకి చెప్పినాను, ఇట్లా సార్ కేఏ రెడ్డి సారు ఇట్లా ఇంప్లాంట్స్ వితిన్ 7 days చేస్తారంట, ఇది ఎట్లా చేసుకోవచ్చా లేదా అనేసి ఆయన చేసినప్పుడు చేసుకోవచ్చు, ఏం తొందర లేదు, కాకపోతే దగ్గరలో అన్నోటి చేసుకోవచ్చు అని బెంగళూరు సార్. అయినా కానీ నాకేం లేదు, నమ్మకం ఉంది, ఆయన పైన విశ్వాసం ఉంది, ఆయన హస్తవాసి బాగుందని మేడం గారు కూడా చెప్తూ ఉంటారు. అనేక వీడియోలు నేను రెఫర్ చేసినాను కాబట్టి చేసుకుంటామని ఫిక్స్ అయ్యి లాస్ట్ మంత్ 30th September వచ్చి నేను కౌన్సిలింగ్ తీసుకునేసి, సారు ఇంత అవుతుంది ఖర్చు, నా ఆర్థిక పరిస్థితి ఉంది సార్ అని చెప్తే, సరే మీకు ఒక దీంట్లో తక్కువ చేసే చేయిస్తాను, నో ప్రాబ్లము అని చెప్పి
కోర్స్లో చేయించుకోండి తగ్గుతుంది.
తగ్గుతుంది అని సార్ చెప్పినాడు. అదే ప్రకారంగా నేను ఈ యొక్క అక్టోబరు 31 నవంబర్ 1కు రమ్మన్నారు.
ఇంకో 5 రోజులు ఎక్స్టెండ్ చేసి నవంబర్ 5 తారీఖు నాకు సర్జరీ చేసి ఇప్పుడు వితిన్ 7 డేస్లో నాకు పళ్ళు ఫిక్స్ చేయడం జరిగింది. నేను నములుతున్నాను, బాగా తింటున్నాను, నాకు విజిబిలిటీ బాగుంది, మాట్లాడడం బాగుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమంటే, ఈ పంటికి సమస్య అనేది మనము చాలా ఈజీగా తీసుకుంటాము. ఈజీగా తీసుకోకూడదు. చిన్నగా ఉన్నప్పుడు మీకు 100 రూపాయలు వెళ్ళిపోతుంది. అదే ఆ పంటి సమస్య ఎక్కువైనప్పుడు 1,00,000 రూపాయలు కూర్చుంటుంది. కాబట్టి పంచేంద్రియం నయనం ప్రధానం, కళ్ళు ఒకటే కాదు దంతాలు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దంత సమస్య ఎవరైనా ఉండేవాళ్ళు ఈ యొక్క వీడియోని చూడండి, చూసి మీ మిత్రులు కానీ ఇలాంటి సమస్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో కింద కమెంట్ చేయండి, వాళ్ళు మీ కమెంట్ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ అవుతుంది. ఇలాంటి నాలాంటి సమస్య ఉన్నవారు ఎంతోమంది నవ్వలేక తినలేక ఈ జీవితాన్ని ఇంతే అబ్బా అనుకునే వాళ్ళకి ఈ యొక్క LBR dental implant service మరొక జీవితాన్ని ఇస్తుంది దాంతో ఏమాత్రం సందేహం లేదు.
చాలా బాగా మాట్లాడారండి. ఇంకా నేనేం క్వశ్చన్స్ అడగాల్సిన అవసరం కూడా లేకుండా అన్నీ మీరే చెప్పేశారు. చూసారు కదండి, ఇనీషియల్ స్టేజ్లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యారు కాబట్టి చెప్తున్నారు. ఇనీషియల్ స్టేజ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అస్సలు ఇగ్నోర్ చేయకండి, చిన్న ట్రీట్మెంట్ తోటే అయిపోతుంది. డిలే చేసిన కొద్ది ఏంటంటే ప్రాబ్లం పెరుగుతుంది అండ్ ఖర్చు కూడా పెరుగుతుంది, ఇబ్బంది కూడా పెరుగుతుంది. సో ఏదైనా కానీ డిలే చేయకుండా ట్రీట్మెంట్ చేయించుకోండి. సో చూసారు కదండి రామ్మూర్తి గారి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. ఇప్పుడు నోట్లో కండిషన్ ఎలా ఉందో చూపిస్తాను. ఓపెన్ చేయండి రామ్మూర్తి గారు. ఇదిగోండి, పర్ఫెక్ట్ సెట్ ఆఫ్ టీత్. ఇంత బ్యూటిఫుల్ స్మైల్ వచ్చింది చూడండి. స్మైల్ నచ్చిందా అండి మీకు?
బ్రహ్మాండంగా మేడం.
ఓకే, ఇది సెట్ ఆఫ్ టీత్. అండ్ ఇది ఇప్పుడు మీరు సైడ్కి చూస్తే దంతాలు కూడా ఎంత ప్రాపర్గా కలుస్తున్నాయి చూడండి, పైనవి కిందవి. ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్ చూడండి. లెఫ్ట్ సైడ్ కూడా పర్ఫెక్ట్ సెట్ ఆఫ్ టీత్ అండి, అంత ప్రాపర్గా కలుస్తున్నాయి. చూడ్డానికి బాగుండి నమలడానికి పనికి రాకపోతే ఎందుకు చెప్పండి, పళ్ళు పెట్టుకొని వేస్ట్ కదా. సో మనకి నమలడానికి, మేము నమలడానికి ఇంపార్టెన్స్ ఇస్తాము, ప్లస్ స్మైల్ కూడా, అపియరెన్స్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి పర్ఫెక్ట్ సెట్ ఆఫ్ టీత్. అంత అసలు కాంప్రమైజ్ అయ్యేదే లేదండి. అంత మంచిగా అయిన తర్వాత అంత బాగుందని మేము సాటిస్ఫై కావాలి, ప్లస్ పేషెంట్ కూడా నచ్చాలండి. పేషెంట్ కూడా నచ్చిన తర్వాతే ఫిక్స్ చేయడం జరుగుతుంది. అందుకే ల్యాబ్ కూడా చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుందండి, ఈక్వల్ రోల్ ఇంపార్టెన్స్. మంచి ల్యాబ్కి ఇస్తే ఏంటంటే మంచి ప్రాపర్ సెట్ ఆఫ్ టీత్, మంచి క్వాలిటీ టీత్ వస్తాయి. నేను చెప్పాను కదండి, స్మైల్కి అండ్ నమలడానికి ప్రాపర్గా ఉండేటట్టు చేస్తామని. స్మైల్ అయితే ఎలాగూ చూశారు, చాలా బాగుంది. సో ఇప్పుడు నమలడానికి ఎలా ఉందో కూడా మనం చూద్దాము.
Ramurthy గారు,
మేడం, ఇదే ఫస్ట్ టైం తింటా ఉన్నాను.
ఫస్ట్ టైమా? ఎన్ని రోజుల తర్వాత తింటున్నారు?
5 years అయిపోయింది మేడం.
5 years నుంచి గట్టి పదార్థాలు తినట్లేదు,
గట్టి పదార్థం ఏమి లేదు, పల్లీలు కానీ అలాంటివి ఏం తినడం లేదు.
మెత్తగా చేసుకొని మింగేస్తున్నారు అంతే.
అసలు తినే వదిలిపెట్టేసినాను.
అయ్యో, ఓ ప్రాపర్గా గ్రైండ్ అవుతున్నాయి కదండి.
పక్కన తింటున్నాను.
ఓకే, 2 సైడ్స్ నమిలి తినండి మీరు, అయితే మీకు తెలుస్తుంది ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఇప్పుడే మనం అడ్జస్ట్ కూడా చేయొచ్చు. మళ్ళీ మీరు బెంగళూరు వెళ్ళిన తర్వాత ఇబ్బంది అవుతుంది కదండి, అంత ప్రాపర్గా చూసుకొని వెళ్తే మళ్ళీ మీరు ఇప్పుడు రావాల్సిన అవసరం ఉండదు ఇంకా. ఓకేనా అండి?
పక్క.
చలో, సో చెప్పండి.
ఇక
యా,
ఫైనల్గా ఇక్కడ ఈ 7 రోజులు కూడా నాకు ఈ ఇంప్లాంట్ చేసే దాంట్లో సహకరించినటువంటి ముఖ్యంగా డాక్టర్ కే రెడ్డి సార్ గారికి, మేడం శారదా మేడం గారికి, ఇక్కడ సిబ్బంది అందరూ కూడా నాకు చాలా సహాయం చేసినారు, చాలా సహకరించినారు. వాళ్ళందరికీ కూడా నేను నా జన్మంతా రుణపడి ఉంటాను. అంతేకాకుండా వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు. ఎందుకంటే నాకు ఈ స్మైలీ జీవితాన్ని ఇచ్చినారు. నేను ఆహారం తిని నా ఆర్గాన్స్ పాడు కాకుండా ఉండే జీవితాన్ని జీవించడానికి నాకు అవకాశం కల్పించినారు. వీరందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు.
Thank you అండి.
ఇంకా ఎవరైనా కానీ ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆలోచన చేయొద్దండి, కంపల్సరీగా రండి, వచ్చి కూర్చొని కన్సల్ట్ చేయండి. కన్సల్ట్ చేసి కొద్దిగా అటు ఇటు అవుతుంది సమస్య అనేది, ఆర్థిక సమస్య ప్రతి ఒక్కరికి ఉంటుంది, అటు ఇటు అవుతుంది కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటే సార్ కూడా సహకరించి మీకు అన్నీ చేస్తాను. దీంట్లో ఏమాత్రం సందేహం పడొద్దండి. కంపల్సరీగా వచ్చి LBR dental సర్వీస్లో మీ యొక్క ఇంప్లాంట్స్ పెట్టించుకోండి, లైఫ్ లాంగ్ ఉంటుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. Thank you so much. Me Ramurthy.
Yeah, thank you అండి. Thank you so much.
Thank you, thank you madam, thank you, thank you, thank you.
Thank you for choosing LBR Dental and Implant Center. So చూసారు కదండి రామ్మూర్తి గారి ఇంప్లాంట్ జర్నీ. మీకు కూడా ఏమైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఫస్ట్ నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకోటి, ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలి రామ్మూర్తి గారు?
కంపల్సరీ ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి ఎవరికైనా అవసరం ఉండే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.
Thank you, thank you so much అండి.
Thank you, thank you, thank you, thank you so much.
Thank you.